ॐ प्रीतिपुष्करणीय नमः ॐ शान्तायै नमः ॐ शुक्लमान्यं भरायै नमः हस्तयो अर्घ्यं समर्पयामि मुखे आचमनीयं समर्पयामि अतः शुद्धोदक स्नानं उपचुक

چھا مار مہا چند الکش مش آدے ونسپتی موسیقی <سؤال> कार् पारवस्त्रम समर्पयामि यज्ञोपवीतास्ते अक्षतान् समर्पयामि गंडनपटी फर्स्ट बुक कुमार अमावركه चक्रालांगण करें गंडद्भारांदुरा दर्शाम् निक्तपुष्टां कृषेये ॐ आदित्ये नमः ॐ दित्ये नमः موسیقی

ముఖ్యై నమ

نیویاں ستم دین پرینچا مہم پر ہم جاننا مدھیے پانی گوشم سمرپیاستیا پادیا పానమోచ నాకలాధరీ ఓ ఆదిశక్తి పరాధరి ఓం సత్య సుందర శివంకరి ఓం జగత్పురం త్రీ కృపాకరి ఓ నాదిందూకలా మరి అమ్మవారికి త్రిమూర్తి స్వరూపిడైనటువంటి అమ్మవారికి మాతృ చేత సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది బ్రాహ్మణ విధి హరిహరాలయంలో గత ఈ శ్రావణ మాసం నుండి ఉదయం ఆ పరమేశ్వరునికి రుద్రాభిషేకం కొనసాగుతుంది అదేవిధంగా ప్రతి సోమవారం నాడు కూడా కిషి పూజ కార్యక్రమం ప్రతి ఏటా కూడా మాతల చేతి సామూహికంగా కుంకుమార్చన నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది కనుక ఆ ముగ్గురు అమ్మలకు మూలమైనటువంటి ఆ మహాలక్ష్మి అందరూ కూడా కుంకుమార్చనతో మరి మనం చేసినట్లయితే మన కోరిన కోరికలు నెరవేర్చినటువంటి మంచి సద్భావనతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం ఇదే విధంగా ప్రతి ఏటా కూడా ఇప్పుడు రాబోయేటువంటి గణపతి ఉత్సవాల్లో కూడా ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా కొనసాగించడం జరుగుతుంది దానికి అందరూ కూడా మాకలు కూడా పాల్గొని మరి ఆ విఘ్నేశ్వరి యొక్క కరోనా కటాక్షాన్ని కొందరు పొందగలని కోరుతున్నాం